Hi friends, welcome to my channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బెండకాయ ఫ్రై తయారు చేయు విధానం. ముందుగా బెండకాయలను నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటిని తడి లేకుండా ఒక మంచి క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. తర్వాత అన్నీ అలాగే చేసుకోవాలి. బెండకాయలు తడి ఆరిపోయిన తర్వాత వాటిని ఒక్కొక్కటిగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా మనకు సరిపోయేంత, ఫ్రైకి సరిపడేంత కట్ చేసుకోవాలి. వీలైతే పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ నేను చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మీరు సరిపడే విధంగా మీరు కట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత త్రీ ఎండుమిర్చి, ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ బౌల్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని అందులో కొంచెం బెండకాయలను వేపుకోవాలి. ఎందుకంటే అందులో జిగురు పోయేలాగా వేపుకోవాలి. అలా వేపుకుంటే ఫ్రై చాలా బాగా వస్తుంది, జిగురు అనేది ఉండదు. అలా కొంచెం లైట్గా గోల్డ్ కలర్లో వచ్చేలాగా వేపుకోవాలి. తర్వాత మళ్ళీ బౌల్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులో జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్, చిన్న వెల్లుల్లిపాయ వేసుకొని కలుపుకోవాలి. వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా కలుపుకోవాలి. రుచికి సరిపడేంత సాల్ట్, నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. మీరు మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మళ్ళీ మంచిగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత చివరిలో పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న బెండకాయలను మళ్ళీ అందులో వేసుకొని మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అలా కలుపుకొని మూత పెట్టుకొని ఉంచుకొని మీకు తగినంత కారం వేసుకోండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను, ఎందుకంటే అందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఉంది కాబట్టి. మూత పెట్టుకొని తర్వాత చూసుకున్న తర్వాత ఇలా ఫ్రై అవుతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత చివర్లో కొత్తిమీర వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. ఇంతే అండి, సింపుల్గా బెండకాయ ఫ్రై టెన్ మినిట్స్ రెడీ అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలోకి పప్పు, బెండకాయ ఫ్రై. ఇంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి please. Thank you watching for you. Bye bye friends.